కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. గట్టిగా అనాలి.
మే డే వర్ధిల్లాలి. మే డే వర్ధిల్లాలి. మే డే వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత. ఏకం కండి ప్రపంచ కార్మికులారా. ఏకం కండి ప్రపంచ కార్మికులారా. మే డే కొనసాగిస్తా ఉన్నారు. ఇంకో విషయము, గతంలో ఆ రోజు 18 గంటలు, 16 గంటలు పనిచేస్తూ ఉంటే ఆ పని విధానం మేము చేయలేము, ఇలా భార్య పిల్లలకు కూడా మేము చూడలేని పరిస్థితి వచ్చింది. ఏ రాత్రి ఇంటికి వస్తున్నామో, ఏ రాత్రి ఇంటికి పోతున్నామో తెలియని పరిస్థితిలో రోజుకు 8 గంటలే పని చేస్తామని ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేస్తే, ఆ రోజు అమెరికాలోని చికాగో అనే పట్టణంలో లక్షల మంది కార్మికులు రోడ్డు మీదకి వస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము పిట్టల్ని కాల్చినటువంటి కాల్స్తే అక్కడ చాలామంది కార్మికులు అమరులయ్యారు. ఆ అమరత్వంతో అక్కడ ఉన్నటువంటి కార్మికుడు రక్తంలో తడిసినటువంటి అంగిని తీసి మీదికి ఎగరేసి ఈ కార్మికుల జెండా గుర్తు అని, కష్టజీవుల గుర్తు అని ఆ రోజు ఎగరేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మేడేను కార్మికులు స్ఫూర్తిగా తీసుకొని, ఉద్యమ స్ఫూర్తిగా తీసుకొని ఇలా పోరాటం నిర్వహిస్తూ ఎంతోమంది ఇలా కష్టాలు తీర్చినటువంటి జెండాను ఇలా ప్రజలు కళ్ళకు అద్దుకొని ఇలా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎన్నో సమస్యలు ప్రభుత్వంతో కొట్లాడి కూడా సమస్యలు పరిష్కారం చేసుకుంటున్నారు. అందుకని ఇలా ప్రభుత్వం కూడా ఇలా ఎర్ర జెండాను కూడా లేకుండా చేస్తూ ఎర్ర జెండాను అణిచివేయడం కోసం కూడా ఇలా కొన్ని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఇలా అవలంబిస్తున్నటువంటి విధానం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గిరిజనులను, ఆదివాసుల్ని కూడా ఇలా నక్సలైట్ పేరు మీద ఎంతో మందిని రోజు నిత్యం ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి విధానాన్ని కూడా ఇలా ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తూ ఒక టార్గెట్ పెట్టి మార్చి 2026 మార్చి వరకు ఒక నక్సలైట్ కూడా ఉండొద్దని కూడా ఇలా పోరాటం చేస్తున్న, ఇలా కాల్చి చంపుతున్నటువంటి విధానం రోజు పేపర్లో చూస్తూ ఉన్నాం. కానీ ఏ పార్టీలు కూడా ఇలా ఖండిస్తలేరంటే ఇలా ఎవరి పక్షాన ఉందో ప్రభుత్వాలు అనేది తేలిపోతా ఉంది. ఇక్కడ నుంచి అట్లాంటి విధానాలు మానుకొని ఇలా 12 గంటల విధానం, పనిచేసే విధానం ఇలా నరేంద్ర మోడీ తీసుకొస్తా ఉన్నాడు. ఇలా 8 గంటలకే ఇలా చాలా ఇబ్బంది పడతా ఉన్నటువంటి ప్రజలు 12 గంటల పని తీసుకొస్తే రేపు ఇంకా మరి నానా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి, అనారోగ్య పరిస్థితులు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రేపు ఈ 12 గంటల పనిని రద్దు చేసి 8 గంటల పని విధానం తీసుకురావాలనేది మేము దాన్ని అట్లే కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు జరగాల్సిన ఈ ఛత్తీస్గఢ్